హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటక్క పొద్దు పొద్దున్నే పువ్వులన్నీ చూపిస్తున్నావు అనుకుంటుండ్రా? నిజం చెప్పండి, పచ్చదనం అంటే ఎంతమందికి ఇష్టం? నిజంగా చెప్తున్నా. ఎందుకంటే పొద్దున్నే నేను లేచి బయటికి వచ్చిన వెంటనే ముద్దు మందారం పూలైతే స్వాగతం అని చెప్పినట్టున్నాయి, అంత బాగున్నాయి అన్నమాట. చెట్టు నిండా పువ్వులే పూసాయి. ఎంత బాగా నచ్చిందంటే అంత మంచిగా నచ్చింది. ఇంకా నేను ఈ వల్లనే చూపించాను, ఆ వల్ల అయితే ఇంకా ఒక నాలుగు పూలు ఐదు పూలు ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే ఇక్కడ ఇంట్లోంచి లేచి వచ్చాను బయటికి, అంత బాగా నచ్చాయి అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మొహం అయితే కడుక్కొని కొంచెం టీ తాగేసాను. టీ తాగేసిన తర్వాత ఇంకా నాకైతే పూలను చూస్తుంటే ఒక వీడియో అయినా తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే నేను ఎక్కడ చేరినా కూడా ఇంత మంచిగా ఇంత ప్రశాంతంగా లేదనమాట అని చెప్పేసి ఇక్కడ నాకు చాలా ఇష్టం అనిపించింది అని చెప్పేసి ఈ పువ్వుల దగ్గరే నా పొద్దున్నే రొటీన్ బ్లాగ్ అంతా ఈ పువ్వుల దగ్గరనే అయిపోతుంది. ఇక్కడైతే కరివేపాకు పండుబారినదంతా అలా విదిలిస్తే మొత్తం వెళ్ళిపోయింది. ఇంకా చెట్ల దగ్గర అలా కాసేపు నిలబడుకొని ప్రశాంతంగా ఉండేసి తర్వాత అయితే వచ్చేసి గోరింటాకు చెట్టుకు బూజంతా పట్టేసింది అనమాట. ఇంకా మేము చాలా రోజులు ఇంటికి వచ్చేసి ఇక్కడికి వచ్చినాం కదా, ఒక వారం అవుతుంది దగ్గర దగ్గర, వారం అయిందో కాలేదో కూడా. ఎంత మంచిగా అలవాటు అయిపోయిందంటే అంత మంచిగా అలవాటు అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఎంత బాగుందో చూసారా. ఇదైతే మునగ చెట్టు అనమాట, పెద్దది, అంత పూతతో ఉందండి. తొందరగా కాయలు అయితే కాస్తాయి. ఇక్కడ ఏమంటున్నారంటే అందరూ, ఎందుకు అంత కలమంద అదంతా పీకి పడేసేయండి, కొంచెం పెట్టుకోండి సరిపోతుంది, బాగుంది అంటున్నారు. నాకు కూడా పీకుదామా ఇదంతా కలమందంతా పీకేసి కొంచెం ఈ ముందు పక్క కొంచెం ఉంది కదా, ఇది కొంచెం ఉన్నిచ్చేసి మిగతాదంతా తీసేద్దాంలే అని అనిపించింది. ఒక మాట మీతో అయితే షేర్ చేసుకుందామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. మీరే చెప్పండి మరి ఉన్ని ఎలా తీసేయాలా అంతా అనేది. అలాగే వచ్చేసి ఇక్కడైతే మునగ చెట్టు కింద మా పూలు రాలినట్టు రాలుతున్నాయి అనమాట. ఇంకా మా ఆయన అంతా పాదిలాగా చేశారు, పాది చేసేసి అలా పెట్టేశారనమాట. ఇక్కడైతే ఇంక మేము నీళ్లు కాంచుకొని అయితే పెట్టేసాం, ఎందుకంటే మిషన్ బట్టలు ఇవన్నీ చాలా ఉంటాయి, ఇంకా నీళ్ళ కిందికి అయితే అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను చేసుకునే పని చేసుకుంటూ ఉంటే ఇంకా మా పిల్లలు అయితే నా చుట్టూరే తిరుగుతున్నారు. మొత్తానికైతే ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే వచ్చేసి ఈ బూడిదంతా తీసేసి నీళ్లు పెడదాంలే పిల్లలకి అని చెప్పేసి ఇలా అయితే మొత్తం చేస్తూ ఉన్నాను అనమాట. ఈ ఇంట్లో నేను చేరాలనుకున్నప్పుడు చాలా ఆలోచించాను అనమాట. ఒక్కసారి కాదు రెండు మూడు సార్లు అయితే వచ్చి చూశాను, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాను. నాకు అస్సలు నచ్చలేదు అనిపించింది. మా ఆయన అయితే ఎంతగా చెప్పాడనమాట, నిజంగా నచ్చింది, ఒక్కసారి చూడు, చాలా బాగుంది, మనం చేసుకునే కొద్దీ ఏదైనా కూడా. ఇప్పుడు నువ్వు గలీజ్ గురించి అంటున్నావు, ఇదంతా ఏం లేదు, నేను ఒక్క రోజు రెండు రోజులుగానే మనం కష్టపడితే ఇదంతా క్లీన్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది, నీకు నచ్చినట్లే మారుతుంది ఇండ్లు చూడు అన్నారు. అయినా కూడా నాకు అనిపించలేదన్నమాట. సరేలే అని చెప్పేసి మళ్ళీ ఇంకా రియలైజ్ అయిపోయాను. సరేలే అని చెప్పేసి చేరదాం పని ఇష్టం లేకుండానే చేరాను అనమాట ఇంట్లో. ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయన ఒక్క రోజులోనే మొత్తం అంతా క్లియర్ ఇలా నీట్గా చేసేసాడు. అంటే మా ఆయన చేస్తూ ఉంటే దానికి నేను కూడా తోడుగా ఇద్దరం చేసుకోవడంలోనే ఇంత క్లీన్ ఇంత నీట్గా ఉంటుందని అస్సలు అనుకోలేదు నేను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. వచ్చిన వెనుకమ్మడే చెట్లకున్న రెమ్మలు వెండిపోయినటివి అన్నీ తీసేసి మంచిగా చెట్లన్నీ ఎక్కడెక్కడ కట్టేసి, ఈ ఇక్కడ మీరు ఇప్పుడు నేను పెట్టిన పొయ్యి స్థలం చూస్తున్నారు కదా, అక్కడైతే గడ్డి పూసలంట, గడ్డి అంతా అస్సలు ఎట్లున్నదంటే అట్లున్నది. ఈ అదంతా మొత్తం కొడవలు తీసుకొని క్లీన్ చేసుకున్నాం. ఎందుకక్క ఇదంతా చెప్తున్నామంటే ఒక్కొక్కసారి రాంగ్ డెసిషన్ తీసుకుంటాం కదా, ఎవరు చెప్ప చెప్పినది మనం వినమన్నమాట, మంది మనకే అనిపిస్తుంది. ఒక్కోసారి ఆ ఇంట్లో ఉండి ఉండి ఇడిచి రాకబుద్ధి కాకనో వద్దనుకున్నాను, ఏమనుకున్నానో తెలియదు కానీ నిజంగా చెప్పాలంటే చాలా మంచి ఇల్లు మిస్ అయిపోయేదాన్ని నేనైతే. ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉందని నాకు నేనే చెప్పుకుంటూ ఉంటాను. ఇప్పుడు నచ్చిందా అని ఎప్పుడన్నా అడిగితే నచ్చిందంటే ఎక్కడ మా ఆయన నేను ఆ రోజు చెప్పాను కదా నీకు అని అంటారో లేదో అని ఏదో నచ్చిందిలే అన్నట్లు గమ్మున ఉంటాను. కానీ పిచ్చి పిచ్చిగా మంచిగా నచ్చింది ఇల్లు అంతా చాలా బాగుంది. ఇక్కడైతే మటుకు నేను నీళ్ళు కాంచుకుండేకి పొద్దున్నే పొయ్యి పెట్టేసుకున్నాను. ఇంకా రాబోయే ముందు వచ్చే వచ్చే వీడియోస్లలో ఇక్కడ ఇంకా కొత్త కొత్తగా ఈ ప్లేస్ని అంతా రెడీ చేసి మంచి మంచిగా మీకు ఇంకా వీడియోస్ కొత్తగా చూపిస్తానన్నమాట. చాలా బాగుంటాయి. వెయిట్ అండ్ సీ అంటే చూస్తూ ఉండండి, ఖచ్చితంగా ఆదరించండి. ఇదంతా ఇంకా క్లీన్ చేయాలి, ఇంకా చాలా మంచిగా క్లీన్ చేసుకొని ఇక్కడ మంచి మంచి పొయ్యిలన్నీ పెట్టేసి ఇంకా మంచిగా కొన్ని కొన్ని ఇంకా మార్పులు చే అనుకుంటూ ఉన్నాను. ఇంకా కనకాంబరం చెట్లు, అలాగే వచ్చేసి మనకి ఇంట్లో చిన్న చిన్నవి ఏదైనా కూడా గార్డెన్ లాగా అయితే చేసుకోవాలని అనుకుంటున్నాను. అది ఎంత మటుకు నిజం అవుతుందంటే ఎంత మటుకు నేను చేయగలుగుతాను అనేది రాబోయే వీడియోస్లలో చూస్తూ ఉండండి. అయితే ఇలా ఇప్పటి నుంచి అయితే ఇలాంటి మంచి వీడియోసే వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరు చూసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి అబ్బా, ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడైతే ఇంక వచ్చేసి పిల్లలకి నీళ్లు పొయ్యి మీద పెట్టేసి వచ్చేసి ఇంక నేనైతే ఇక్కడ సామాన్లు అన్నీ వేసుకున్నాను.
ఇంట్లో దగ్గర చేరిన దగ్గర నుంచి అక్కడొక బట్ట అక్కడొక బట్ట ఏవో ఒక బట్టలు, అక్కడొక సామాను ఇక్కడ ఒక సామాను. అంటే మీకు తెలుసు కదా, మనం ఒక ఇల్లు మారితే ఒక నెల అయినా కూడా కొంచెం కుదుట పడదు. చాలా అంటే మనం ముందు నీళ్ళల్లో అంత అంత తొందరగా అనేది కాదనమాట. ఇక్కడైతే ఈరోజు బొగ స్టాండ్ అయితే కడిగేసాను అనమాట. వచ్చిన దగ్గర నుంచి కడగలేదు, ఈరోజు అంతా నీట్గా కడిగేసుకున్నాను, క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంక దీన్ని ఆరబెట్టేసాను అనమాట కొద్దిసేపు ఎండకు. ఇదంతా ఆరబెట్టేసి ఇంకా మళ్ళీ సామాన్లు కడిగేద్దామని సామాన్లన్నీ పైనుండే చెరవలు ఇవన్నీ మొత్తం వేసుకున్నాను అనమాట. చిన్న చిన్న చెరవలు అన్నీ వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే క్లీన్ ఒకటే పరి క్లీన్ చేసి పైకి పెట్టేస్తే నాకు కావాల్సిన సామాన్లు అన్నీ తీసి పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అలా పెట్టేశాను అనమాట. ఇక్కడ నాకు ఎందుకో ఈ పువ్వులు అయితే చూస్తూ అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. ఇక్కడైతే ఇంకా మాకు నీళ్ళు వచ్చేసాయి అన్నమాట. అప్పుడంటే నాకు డ్రమ్ములు అవసరం లేకుండా ఉండే, ఎప్పుడూ ఉప్పు నీళ్ళు వస్తూనే ఉన్నాయన్నమాట. అప్పుడు అలాగే పట్టుకుంటూ ఉండి, ఇప్పుడు ఇంకా ఉప్పు నీళ్ళు రావు కాబట్టి ఇక్కడ డ్రమ్ములు ఒక దిక్కు పడుతూ ఒక దిక్కు ఇలా పిల్లలకి జడలు వేసుకుంటూ ఇంకా మా పాపనైతే వీడియో తీయమంటూ చూస్తున్నాను. ఇక్కడైతే ఇంకా మా లహరి ఒక్క దిక్కు ఉండదండి, జడలేసే దిక్కు తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది, మెడలు ఒక దిక్కే పెట్టదు. ఇంకా వాళ్ళిద్దరైతే ఇద్దరు వర్షిత చరణు, వీళ్ళిద్దరి గొడవలు మామూలుగా ఉండవన్నమాట. కోపం వస్తూ ఉంటుంది ఒక్కోసారి, వాళ్ళు చేసే చిన్ని చిన్ని పనులు నవ్వు వస్తూ ఉంటుంది. అలా మంచిగా ఆడుకుంటారనమాట పిల్లలైతే. ప్లేస్ బాగుండేదాన పిల్లలకు కూడా మంచిగా నచ్చింది. అందరం ఇక్కడే కూర్చొని నవ్వుతూ అంతా ఉన్నాము. నీకు ముద్దు పెడతానమ్మా అని వచ్చేసి మా వాడు అట్లా చేస్తూ ఉంటాడు అనమాట. చిన్ని నా కొడుకు, మా చిన్నోడు చరణు. ఇదే అన్నమాట ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. ముందు ముందు మంచి వీడియోస్ వస్తాయని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. అయితే మీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడైతే మా భార్గవ్ అయితే ఖచ్చితంగా స్కూల్కి అయితే వెళ్తున్నాడు అనమాట. ఇంకా నేను వెళ్ళొస్తానమ్మా అని చెప్పేసి అన్నం ఉండేదన్నమాట. అన్నము ఎగ్ కర్రీ ఈ రెండు వేసుకొని తిని ఇంకా బాగా అయితే స్కూల్కి వెళ్తుండు. ఇక్కడ ఇంకా నేను లేచేకి బరువు అయిపోయి కొంగులో అయితే పౌడర్ పోసుకొని కొంచెం అలా పూసేస్తున్నాను పిల్లలకి. ఒక్కొక్కసారి బరువు అయిపోతుంది అనమాట ఈ పిల్లలతో. ఇది మొత్తానికి వీడియో. ఇంకా ఏమనైతే రెడీ చేసేసి ఈరోజు తొందరగా పంపించేద్దాంలే అని చెప్పేసి రెడీ చేస్తున్నా. ఇంక ఇక్కడైతే మా వర్ష లహరిని అయితే రెడీ చేసేసాను. ఇంకా ఆమె కొంచెం అన్నం ఉంది తినేసి వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. మా చరణ్కు పర్షం పట్టిందా పట్టిందానా ఇంకా పర్షం ఒక్కటేమైనా ఏడుస్తూనే ఉన్నాడు. ఇక్కడైతే ఇంకా నేను రెడీ చేసేది బాగుండదని చెప్పేసి మా వర్షితమ్మే జడలు వేసుకోవాలని ట్రై చేస్తుంది. అప్పుడు ఇంకా నేను మళ్ళీ దగ్గర తీసుకుంటే ఇంకా చూసారా, ఆమె తలపై అస్సలు చెయ్యే పెట్టనీదు. ఎంతసేపు ఉన్న సున్నితమైన ఎంటికలు అన్నమాట వెంట్రుకలు. చాలా ఏడుస్తుంది.
తలలో దువ్వెన పెడితే చాలు ఏడుస్తూనే ఉంటుంది. జడలు వేసేంత వరకు ఇంకా మొత్తుకుంటూనే ఉంటుంది అన్నమాట.
ఆడ నిండుతుందేమో చూడు డ్రమ్ము.
ఇప్పుడు ఇక్కడైతే ఇంకా వాటర్ అయితే పట్టేస్తున్నాం, నీళ్లు నిండిపోయింది. ఒక దిక్కు ఇక్కడ ఒక దిక్కు అక్కడ చూసుకుంటూ పనులు అయితే చేసుకుంటున్నాం. పొద్దున్నే రొటీన్ బ్లాగ్ ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా ఒక కామెంట్ చేస్తే ఇంకొక వీడియో దీనికి నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వద్దు పో, పట్టుకో, తిరుగు ఇటు తిరుగు.
పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. Bye friends.